శ్రీకాకుళం పట్టణంలో గల Gujarati Peta కూడలి నందు గల జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు నేడు ప్రారంభం. కార్యక్రమాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న ఆలయ అర్చకులు పెంట రాజగోపాల్ శర్మ, ఆలయ ప్రభుత్వ కార్యనిర్వాహక శాఖ అధికారైన పి శ్యామలరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం పట్టణంలో గల Gujarati Peta కూడలి నందులో శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర ఉత్సవాలు నేడు శుక్రవారం నుండి 5/7/2025 వరకు అంగరంగ వైభవంగా జరపబోతున్నట్లు ఆలయ అర్చకులు పెంట రాజగోపాల్ శర్మ, ఆలయ ప్రభుత్వ కార్య నిర్వాహక శాఖ అధికారైన పి శ్యామలరావు ఆధ్వర్యంలో జరపబడునని తెలిపారు. రథయాత్ర ఊరేగింపు జరపబడును. కావున భక్తులందరూ విచ్చేసి రథయాత్రలో పాల్గొని జగన్నాథ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని ఇందు మూలంగా తెలియజేస్తున్నారు.
కట్టిన వస్త్రాలన్నీ
వస్త్రాలు ఏం కట్టలేదు స్వామికి, జీవనం ఇంట్లోనే ఉంది.
మీరు
ఇంట్లోనే దాంట్లో ఉన్న అయస్కాంతం వెళ్ళాలి కదా లోపలికి.
రేపు పొద్దున్న రేపు పొద్దున్న.
రేపు పొద్దున్న కాదు, ఈ రాత్రికి ఏ 11కో 12కో మా.
అయ్యా, శ్రీ శ్రీ జగన్నాథ స్వామి వారి దేవాలయం ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా నాగావళి నదీ తీరాన ఉన్నటువంటి ఈ జగన్నాథ స్వామి వారి ఆలయం 1864లో దేవాలయం ప్రతిష్ఠ జరిగింది. ఇది భట్లవారి వంశీకులు ప్రతిష్ఠించారు. దీని దేవాలయానికి ఆ సమయంలో భట్లవారి వంశీకులు అంటే ఒక స్త్రీ వచ్చి ఆమెకు కోర్టు వ్యవహారంలో అనుకూలంగా తీర్పు వస్తే దేవాలయం నిర్మిస్తానని చెప్పి అప్పట్లో ఆవిడ మొక్కుకుంది. కాబట్టి ఆవిడకి అనుకూలంగా కోర్టు తీర్పు రావడంతో ఇక్కడ దేవాలయం ప్రతిష్ఠించారు. అప్పట్లో 500 రూపాయలకి దేవాలయం ప్రతిష్ఠించారు. కాబట్టి అప్పటి నుంచి భట్లవారి వంశీకులు దీనికి ధర్మకర్తగా ఉంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ విధి నుంచి మళ్ళీ ద్వాదశి వరకు రథయాత్ర జరుగుతుంటుంది. ఈ రథయాత్ర ద్వాదశి రోజు ఎందుకు చేస్తున్నారంటే పూర్వం దీనికి ట్రస్టీలు బలగకి దీనికి ట్రస్టీలు ఒకలే ఉన్నారు. కాబట్టి అక్కడ దశమి, ఇక్కడ ద్వాదశికి మార్చారు. పడవలో వెళ్ళి రావడానికి అప్పుడు బ్రిడ్జి లేదు కాబట్టి ఈ ద్వాదశి రోజున ఇక్కడ స్వామివారికి మారో దర్శనం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఉత్కృష్టంగా వెంకటరామమూర్తి, సత్యనారాయణమూర్తి, రామలింగ ప్రతిష్ఠ, రామపట్టాభిషేకము, శేషపాన్ అవతారాలు ప్రసిద్ధిగా ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా జరుగుతుంటాయి. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా దేవాలయం దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహం పొందుతూ వెళ్తుంటారు. కరోనా టైంలో ఇక్కడే దేవాలయంలో ఇక్కడే అవతారాలు వేశాం కాబట్టి భక్తులు ఆ సమయం కూడా పోటెత్తి జనాలు స్వామివారిని దర్శించుకున్నారు.
ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ప్రస్తుతానికి 150 సంవత్సరాల పైన అవుతున్నారు సార్. వేసుకో మెడలో. బయట ఉంటాను, ఇక్కడే ఉంటాను నేను.
రథస్థం వామనం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. రథం మీద వామన అవతారంలో ఉన్న స్వామిని దర్శిస్తే సకల పాపాలు పోయి పుణ్యాత్ములవుతారని ఒక ప్రతీక. సుదర్శన మహాతేజ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఈ సుదర్శన యంత్రం స్వామివారికి, కృష్ణ పరమాత్ముడికి ఈ యంత్రం వేశారు. 1854 సంవత్సరంలో దీన్ని స్థాపించారు. అప్పటి నుండి భట్లవారు ధర్మకర్తలుగాను, పెంట వంశీకులు పెంట వెంకటేశ్వర గారు, వారి కుమారులు, వారి మనవలు ఇప్పుడు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విజయ దగ్గర నుంచి ద్వాదశి వరకు స్వామివారి యొక్క కార్యక్రమాలు వివిధ అవతారాలతో భక్తులకు దర్శనమిస్తారు. ఇది దేవాదాయ పరిధిలో ఉంది. దీనికి ప్రతి సంవత్సరము దేవాదాయ శాఖ అప్పటి నుంచి చూస్తున్నది. 1994 నుంచి దేవాదాయ చూస్తున్నది. జై.
సార్, మీ పేరు?
సార్, నా పేరు పి శ్యామలరావు, కార్యనిర్వహణాధికారి, జగన్నాథ స్వామి వారి దేవస్థానం, Gujarati Peta, శ్రీకాకుళం. శ్రీ శ్రీ జగన్నాథ స్వామివారి రథోత్సవములు 27/6/2025 తేదీ శుక్రవారం నుండి 7/7/2025 తేదీ సోమవారం ద్వాదశి వరకు అత్యంత వైభవంగా ఈ స్వామివారి రథయాత్ర కనుల వైభవంగా జరుగుతున్నది ప్రతి సంవత్సరం కూడా. అదేవిధంగా స్వామివారి మెయిన్ దేవాలయం నుండి రేపు స్టార్ట్ అయ్యి, రేపంటే 7వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి రాత్రికి గుడిసెన గుడిలోకి స్వామివారు అందులో ప్రవేశిస్తారు. 8వ తారీఖు నుండి 28 నుండి స్వామివారు ఏంటంటే భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తూ స్వామివారికి అక్కడ వచ్చే భక్తులు 50 మందికి కూడా ఉచిత ప్రసాదాలు, షామియానాలు, తర్వాత ఎలక్ట్రికల్ డెకరేషను, అలాగే పూల అలంకరణ మొదలగు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే స్వామివారిని తిరువీధిలో మేళతాళాలతో స్వామివారిని తీసుకెళ్లడం కూడా జరుగుతున్నది. అలాగే వచ్చే భక్తులకు క్యూ లైన్లు ఏర్పాటు చేసి వారికి ఎటువంటి అవాంతరాయం జరగకుండా సక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. శానిటేషన్ కూడా మున్సిపాలిటీ వారికి లెటర్ పెట్టి ఆ శానిటేషన్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఎలక్ట్రికల్ డెకరేషన్ కూడా ఏర్పాటు చేసాము. అలాగే ఎలక్ట్రికల్ వారికి పోలీసు వారి సహాయ సహకారాలతో కార్యక్రమాల్ని వాళ్ళకి కూడా విజ్ఞాపన లెటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని పబ్లిక్ 50 మంది శ్రీ స్వామివారిని 9 దినాలు దర్శనం చేసుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.